భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్న రేవంతు. కదన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్న రేవంతు.
ముఖ్యమంత్రి గారికి, అలాగే పరశాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే భూపతిరెడ్డి గారికి, మన మహిళలందరి తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సన్న బియ్యము ప్రతి ఒక్క ఇంటికి పేదవాడికి అందాలని ఎన్నో రోజుల కల, ఇది ఇందిరమ్మ ఇచ్చిన కల కాబట్టి దీన్ని ఈరోజు ప్రతి ఒక్క ఆడపడుచుకు అందజేయడం మన అందరి అదృష్టంగా భావిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మన కాంగ్రెస్ పార్టీ జక్రాన్పల్లి గ్రామ అందరికీ ప్రతి ఒక్కరు పేరు పేరున మహిళలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
జక్రాన్పల్లి మండల హెడ్ క్వార్టర్లో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతో ఈరోజు మా గ్రామంలో సన్న బియ్యం పంపిణీ చేయడం జరిగింది మూడు రేషన్ షాపులలో. అట్లాగే దీనికి సహకరిస్తున్నటువంటి మా ఎమ్మెల్యే రూరల్ భూపతి రెడ్డి సార్ గారికి మరియు రాహుల్ గాంధీ గారికి, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పేదవాడి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ. ఈ ప్రభుత్వంలో గతంలో ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అయితేనేంది, 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ అయితేనేంది గృహాలకు. అట్లాగే సిలిండర్లు కూడా గత ప్రభుత్వంలో 1200 రూపాయలు ఉంటే ఈరోజు 500 రూపాయలకు కూడా సిలిండర్ సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ మ్యాక్సిమం వచ్చినాయి, ఇంకా కొంతమందికి వచ్చేది, వాళ్ళకు కూడా తొందరలోనే రుణమాఫీ కూడా కావాల్సి ఉంది కాబట్టి అది కూడా కావాలని చెప్పి కోరుకుంటూ, రైతు బంధు కూడా ఈ మొదటి వారంలో కూడా మిగతా ఏవైతే 5 ఎకరాల లోపు అన్నాడో అవి కూడా ఈ వారంలో వచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారు. కాబట్టి ముఖ్యంగా పేద ప్రజలందరూ సన్న బియ్యాన్ని ఎలాంటి మిషన్ చేయకుండా మంచిగా వండుకొని అందరూ కుటుంబం మొత్తం కడుపు నిండా తిన్నట్లయితే ఎలాంటి బీమాలు రావు. కాబట్టి దయచేసి పేద ప్రజలందరికీ కోరేది ఒకటే, సన్న బియ్యాన్ని మీరే వండుకొని తినండి, ఎవరికి అమ్ముకోకండి దళారులకు అని చెప్పేసి తెలియజేస్తూ, ఎందుకంటే గతంలో దొడ్డు బియ్యం అమ్ముకొని సన్న బియ్యం కొనుక్కుంటారు. ఇప్పుడు ఆ శ్రమ తప్పింది, డబ్బులు తప్పినాయి, ఫ్రీ బియ్యం ఇస్తుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ గారు మీరు ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి మా మండల జక్రాన్పల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.